Welcome back to our channel. ఈరోజు రెసిపీ వంకాయ ఆలు గ్రేవీ కర్రీ ఏ విధంగా రెడీ చేయాలి, వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చిన్న చిన్న ఫంక్షన్లకైనా ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఒక పావు కేజీ వంకాయలు, ఒక పెద్ద సైజు ఆలుగడ్డ అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఈ రెండు కలిపి గ్రేవీతో కర్రీ చేయబోతున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఏడు ఎనిమిది జీడిపప్పులు, ఒక పది చిన్న కొబ్బరి ముక్కలు, ఒక నాలుగు యాలకులు, ఒక ఐదు లవంగాలు వేసుకోవాలి. వేసుకొని వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ అన్నది ఈ విధంగా గ్రేవీ కోసం రెడీ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డని పైన పొట్టు మొత్తం తీసేసి ఆలుగడ్డలు కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కాదు, కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే పెద్దగా ఉంటే తొందరగా ముక్క అన్నది చితికిపోకుండా కర్రీలో మనకు ఉంటుంది. కాబట్టి నేను పెద్ద సైజు అయితే కట్ చేసుకున్నాను. చేసుకొని ముక్కలు ఆ సైజులో ఉండాలి, అవి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వంకాయలు కూడా శుభ్రంగా కడిగి వాటిని తొడిమన్నది కొంచెం కట్ చేసుకోవాలి. చేసుకొని వంకాయ ముక్కలు కూడా కొంచెం పెద్ద సైజుగానే కట్ చేసుకోవాలి, ఎందుకంటే ముక్క అన్నది విరిగిపోకుండా మనకు ఉంటుంది కాబట్టి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక యాభై గ్రాముల నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక నాలుగు పచ్చిమిర్చీలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని వీటిని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి పసుపు కూడా పసుపు వాసన పోయే వరకు కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా కొబ్బరి జీడిపప్పుతోటి, ఆ పేస్ట్ తాలింపులోనే వేసుకోవాలి. వేసుకొని మంచి కలర్ వచ్చి ఈ పేస్ట్ అన్నది పచ్చివాసన పోవాలి. పోయినప్పుడే మనకు కర్రీ అన్నది చిక్కగా రుచిగా వస్తుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు పేస్ట్ అన్నది ఆ విధంగా మనకి వేగిపోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, టేస్ట్కి తగినంత, తక్కువైతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఎందుకంటే ఆలుగడ్డలు కొంచెం లేటుగా ఉడుకుతాయి కాబట్టి వీటిని మనం ముందుగా వేసుకోవాలి. తర్వాత వంకాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని రెండు కలపాలి. కలిపి ఆలు వంకాయ అనేది నూనెలోనే ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మనం కర్రీ ఎప్పుడైనా సరే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటిపోతుంది. అలా అడుగంటినప్పుడు కర్రీ అన్నది టేస్ట్ ఉండదు కాబట్టి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అందులో ఆలు వంకాయ ఉడకడానికి కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మనం ఉడకనివ్వాలి. చూడండి, కర్రీ అనేది అలా ఉడకాలి. ఉడికి నూనె కూడా ఆ ఆ విధంగా పైకి వచ్చినప్పుడే మనకు కర్రీ అన్నది పర్ఫెక్ట్గా ఉడికిందన్నమాట. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కర్రీ అన్నది మరీ లూజుగా గట్టిగా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఎందుకంటే అన్నంలో తింటూ ఉంటే కలుపుకుంటే చాలా చక్కగా అన్నంలోకి కలిసిపోయే విధంగా మనకు కర్రీ అన్నది ఉండాలి. ఇప్పుడు చివరికి దీంట్లో కొంచెం ధనియాల పౌడర్, కొంచెం కొత్తిమీర ఆకు వేసుకున్నారంటే కర్రీ అన్నది మనకు రెడీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ఈ కర్రీ. మీరు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, మీ అందరికీ నచ్చుతుంది.